మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు చూసుకుంటే బక్రీద్ని బ్లాక్ డేగా జరుపుకోవాలి గో ప్రేమికులందరూ కూడా, మన హిందూ బంధువులందరూ కూడా అని మన పెద్దలు విజయరామ్ గారు కానీ, శివకుమార్ గారు, ఇలాంటి పెద్దలు చాలామంది చెప్పడం. 2వ తారీఖు 6వ నెల 2025 ధర్నా చౌక్ ఏదైతే ఉందో హైదరాబాద్లో, అక్కడ ధర్నా చేయడం కూడా జరిగింది. మిత్రులారా, ఈరోజు మనం గమనిస్తే వాతావరణం చూస్తే పూర్తిగా అస్తవ్యస్తం అయిపోయింది. అలాగే ఈ రోజున అంటే ఎప్పుడు ఏది ఎలా జరగాలో వాతావరణంలో జరగట్లేదు. అంటే రోహిణీ కార్తెలో వర్షాలు పడటం, వర్షాకాలంలో తీవ్రమైన ఎండలు రావడం, ఈ వాతావరణానికి ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన చాలామంది మిత్రులకు కూడా అండి సడన్గా జ్వరాలు రావడం, మంచాన పడడం, అనారోగ్యం పాలవడం. ఈ రోజున మనం చేసే విధ్వంసం ఏదైతే ఉందో, మనం ఎక్కువ ప్లాస్టిక్ వాడడం, గోవుని మన దగ్గర నుంచి దూరం చేసుకోవడం, ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మనం గమనిస్తే గోవు అన్నది ఏదైతే ఉందో, గోవు ఉంటే మనకు అన్నీ సాధ్యమని గతంలో మనం మాట్లాడుకున్నాం. ఒక గ్రాము గోమయంలో కొన్ని లక్షల నుంచి కోట్లు మైక్రోబ్స్ ఉన్నాయి, భూమికి ఉపయోగపడాయి. దాని ద్వారా మనం ఆహారం పండించుకోవచ్చు అని మాట్లాడుకున్నాం. ఈ రోజున మనం చూసుకుంటే రైతులే దీనికి కారణం, 100% అండి, రైతులే దీనికి కారణం. ఇంతకుముందు మా తాత మేపాడు, మా నాన్న మేపాడు గోవుల్ని, మేము సాకలేకపోతా ఉన్నాము, మేము ఈ రోజున కషాయికి అమ్మేస్తా ఉన్నాము, సాకలేకని మాట్లాడుతున్నారు. అదే మన మానవ మనుగడకి శాపం. రెండోది వాతావరణంలో విపరీతమైన మార్పులకి కారణం. ఒకటి ప్లాస్టిక్, రెండు ఎక్కడ పడితే అక్కడ మెట్ట భూములన్నీ కూడా మట్టిని అమ్ముకోవడం, వాటిని మాగాణులు చేయడం, గోవుని దూరం చేసుకోవడం, ఇదే కదా జరిగేది. ఈ రోజున మా గురువుగారు విజయరామ్ గారు నాకు నిజంగా చాలా గర్వం అండి. నేను ఎప్పుడు చేసినా సరే నేను చేసే పనిలో గర్వం అన్న నా బాధ్యత అంటాను. కానీ మా గురువుగారు ఈ రోజున చేసిన పనికి నేను చాలా గర్వపడుతున్నానండి. ఎట్లా అంటే పాత బస్తీలో ఇరుకిరుకు సందుల్లోకి, అంటే వెహికల్స్ అంటే వ్యాన్లు కార్లు వెళ్ళిన సందుల్లో కూడా వెళ్ళి అక్కడ మన రైతులు అమ్మేసిన నందులు గోవుల్ని, కషాయికి అమ్మేసిన నందుల్ని గోవుల్ని కూడా ఆయన, మా మిత్రుడు, మనకు ఆప్తుడు మన ప్రవీణ్ గారు, వీళ్ళందరూ ఒక టీం. మా గురువు గారు విజయరామ్ గారి పర్యవేక్షణ, శివకుమార్ గారి పర్యవేక్షణలో వీళ్ళందరూ కలిసి పనిచేసి దాదాపుగా నందులనైతే 45 నుంచి 50 నందులు ఒకటి అటు ఇటుగా నందులు కాపాడడం, గోవులనైతే ప్రెగ్నెంట్గా అంటే డెలివరీ అయ్యే గోవులను కూడా వాళ్ళు కాపాడడం జరిగింది. ఈ రోజున మీరు చూసుకుంటే ప్రెగ్నెంట్గా ఉన్న ఆవుల్ని కూడా చంపేసి వాటి కడుపులో ఉన్న దూడ ఏదైతే ఉందో ఆ దూడనంట ముస్లిం లేడీస్కి పెడితే మంచిది అని అంటూ ఉంటారంట. మిత్రులారా, ఈరోజు మీరు గమనిస్తే విజయరామ్ గారు ఒకటే చెప్పారు, ఎప్పుడైతే మీరు ఎన్ని కాపలాలున్నా ఎన్ని చేసినప్పటికీ కూడా ఉపయోగం లేదు, మీరు ఎప్పుడైతే మీరు కూడా ఒక సుభాష్ పాలేకర్ గారి లాగా మీరు కూడా ఒక మాస్టర్ అయ్యి మీరు ఎక్కువ ప్రచారం చేయగలిగితే ఇందులో అద్భుతాలు సాధించవచ్చు అని మాట్లాడారు. మిత్రులారా, ఈ రోజున మీరు చూసుకుంటే ఎప్పుడైతే రైతు గోవుల్ని కాపాడి నందులను సాగలుగుతాడో అప్పుడే ఇది అంత సాధ్యం, కానీ లేకపోతే అంత సాధ్యం కాదండి. ఇటువంటి విధ్వంసాలు అంటే రైతు వద్దనుకుని వదిలేస్తే ఇప్పటికే దేశవాళీ విత్తనాలు 5 లక్షల విత్తనాలు మరుగున పడిపోయినాయని మాట్లాడుకున్నాం. ఈరోజు మనం చూసుకుంటే దాదాపుగా నందుల్ని గోవుల్ని కూడా విస్మరించి మేము సాకలేము అని వదిలేసేస్తే అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎవరైతే కషాయి ఉన్నాడో వారి దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. మిత్రులారా, మనం అందరం కూడా ఒకసారి ఆలోచిద్దాం. రైతు అనుకునే ప్రతి మిత్రుడు కూడా దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని నందుల్ని ఆవుల్ని కూడా సాకవలసిన అవసరం కూడా ఉంది. ఈ రోజున మనం చూసుకుంటే మనకి ఇట్లా ఒంగోలు కానీ, పుంగనూరు, గిరు అట్లా నాటావులు కానీ ఇట్లా మనకి దాదాపుగా 25 గోవులు ఉన్నాయి. 3 ప్రాంతాల్లో, 3-4 ప్రాంతాలను మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఈ రోజున మనకి ఏదైనా కానీ కష్టం వస్తే భగవంతుడు నోరిచ్చాడు కాబట్టి 84 లక్షల జీవరాశుల్లో మానవుడికి ఒక్కడికే ఇది బాధ, ఇది కష్టం, ఇది సుఖం అని చెప్పుకునే అవకాశం ఉంది. ఏ జీవికి అవకాశం లేదు. కానీ 3 కోట్ల దేవతలు గోవులో నివాసం ఉన్నారు. గోవు ఉంటే అన్నీ సాధ్యం. అది మీకు అవసరానికైనా సరే, లేదు మీరు భక్తితో పూజించి ప్రార్థించడానికి కూడా గోవులు ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా వ్యవసాయంలోకి వస్తూ ఉన్నారు. ఏ వ్యవసాయంలోకి? గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో. వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఏమనంటే, మాది గతంలో వ్యవసాయ కుటుంబమే, మేము ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలోకి వద్దాం అనుకుని చేస్తా ఉన్నాం అని చెప్పి వాళ్ళ వంతు వాళ్ళ ప్రయత్నంగా చేస్తూ ఉన్నారు. ఈ రోజున కొంతమంది మిత్రులు కూడా వారి వారి కుటుంబాల కోసం వారి వారి స్థాయిని బట్టి చేస్తూ ఉన్నారు. ఈ రోజునండి మీరు గమనిస్తే మనం వ్యవసాయంలోకి వచ్చినప్పుడు 14 ఎకరాలతో మొదలుపెట్టి ఈ రోజున 4 ప్రాంతాల్లో వ్యవసాయం 46 ఎకరాలు చేస్తూ ఉన్నాం. అలాగే కాకుండా గోవుల సంరక్షణ ఏదైతే ఉందో వాటిని కూడా మనం ముందుకు తీసుకెళ్తాం. వీడికి నంది, వీడికి తల్లి లేదు. తల్లి లేకపోయినా సరే మన గోవుల ద్వారా వచ్చే పాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి దీన్ని పెంచుకుంటూ ఉన్నాం ఈ రోజున. ఎందుకంటే చాలామంది మిత్రులు అంటే ఆవులు పెయ్యితోళ్ళు ఉంటే చాలు నందులతో మనకు పని లేదని మాట్లాడుతున్నారు. అది చాలా తప్పండి. మన హిందువుల్లో కూడా ఎట్లా అయిపోయారంటే, ఏమా తెలియ మన హిందువుల్లో కూడా ఎట్లయిపోయిందంటే పరిస్థితి, పెయ్యి దూడ పుడితే అట్టి పెట్టుకోవడం, గిత్త దూడ పుడితే ఒక 6 నెలలు సంవత్సరం అంటే ఆవు పాలు ఇచ్చేదాకా అట్టి పెట్టుకోవడం, తర్వాత కషాయకి అమ్మేయడం. నిజంగా ఇది దారుణం అండి. ఎంత దారుణం. మన ఇండ్లల్లో అయితేనేమో మగపిల్లలు కావాలి, ఆడపిల్లలు వద్దు. అదే నందులకి, అది గోవులకి అయితేనేమో లేకదోళ్ళు అంటే పెయ్యి దూడలు కావాలి, నందులు వద్దు. ఎంత దారుణం అయిపోయిందండి. తల్లి మేస్తావమ్మా. మిత్రులారా, ఇదంతా కూడా మనం ఒకసారి గమనిద్దాం. అట్లాగే మా గురువు గారు విజయరామ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన నందులను పట్టుకోవడం, ఆయన సొంత డబ్బులు మొట్టమొదట ఆయన సొంత డబ్బులు వెచ్చించి కూడా నందులు కొంటే, ఈ మధ్యకాలంలో చాలా నందులైనవి అన్నప్పుడు నేను కూడా ఏదన్నా గురువుగారు ఏదన్నా అవకాశం ఉంటే నాకు కూడా ఒక నందిని ఇస్తారని అన్నప్పుడు నాకు కూడా ఆయన మొట్టమొదట ఏవైతే నందులు కొన్నారో 4 నందులు కొన్నారండి. వాటిలో నాకు ఒక నందిని కూడా పంపించడం జరిగింది. అది కూడా మీ అందరికీ చూపించే ప్రయత్నం. ఎందుకు చెప్తా ఉన్నాను ఈ విషయం అంటే, బాధ్యత ఎవరికైనా సరే ఏదో కాసేపు కూసేపు చేయమంటే కూలికో లేదా జీతానికో డబ్బు కోసం కాసేపు చేస్తారు. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే, నిజంగా అండి మనం చేసే పనిని మనం ఎలా భావిస్తూ ఉన్నాం అంటే డబ్బు కోసం, లేకపోతే శాలరీ ఇస్తూ ఉన్నాడు, లేకపోతే మనకు ఉపాధి అనుకుంటా ఉన్నారు. కాదండి, నిజంగా నేను నమ్మిన సిద్ధాంతం, మా గురువులు నమ్మిన సిద్ధాంతం ఏంటంటే పని భగవంతుడితో సమానం, కర్తవ్యం దైవమాన్యకం. అంటే చేసే పని భగవంతుడితో సమానం. అది మనకైనా, మన కుటుంబ సభ్యులకైనా, మన మిత్రులకైనా, ఎవరికైనా. ఇది నమ్మి పనిచేస్తానండి. మనం చేసే పని ఎప్పుడు కూడా బరువు అవ్వదు, కష్టంగా ఉండదు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే. అదే యండమూరి వీరేంద్ర గారు చెప్తూ ఉంటారు, సమస్య 100 రోజులు, జీవితం 100 ఏళ్ళు. దీనిని బట్టి నువ్వు ఏ స్థాయిలో ఉండి ఎలా ఆలోచిస్తా ఉన్నావో నువ్వే తెలుసుకోని. ఈ రోజున మనం వ్యవసాయం చేయడం ఒకటే కాదండి, ఏదైతే గోవులు ఉన్నాయో వాటిని సాకే ప్రయత్నంలో మనం అందరం ముందుకెళ్తా ఉన్నాం. రెండోది, ఈ మధ్యనే నేను గోశాల నిర్మిస్తూ ఉన్నాము అని అన్నప్పుడు, గోశాల నిర్మిస్తూ ఉన్నాము, ఆ స్థలం చూపించి ఒక వీడియో చేస్తే మన మిత్రులు కొంతమంది స్పందించి మేము మీ వెనకమాల ఉంటాము, మీకు ఏదైనా కావాలంటే హెల్ప్ చేస్తామన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా అండి. ఈ రోజున 100 గోవులు మన గోశాలలో నిరంతరం ఉండాలి ఒకటి. రెండోది, వ్యవసాయం కోసం ఎవరైతే వస్తూ ఉన్నారో ఆ రైతుల్ని ప్రోత్సహించి, ఏమండి సుభాష్ పాలేకర్ గారు 40 సంవత్సరాల నుంచి 40 లక్షల మంది మార్చారు. కనీసం మన జీవితానికి ఒక 40 మందిని మార్చితే సరిపోదా ఒక్కొక్క మిత్రుడు తలుచుకుంటే వ్యవసాయంలో ఉన్నవాళ్ళు అనే ఒక ఆలోచనతో నేను పనిచేయడం. భవిష్యత్తులో ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు రైతులకు కూడా నా దగ్గర ఉన్న గోవులు ఏవైతే ఉన్నాయో వాటిని అందించడం కూడా జరిగిందండి. అలాగే భవిష్యత్తులో ఎవరైతే వ్యవసాయం చేద్దాం అనుకుంటా ఉన్నారో ఈ గోవుల్ని వాళ్ళకి అనుసంధానం చేస్తే ఈ కషాయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నరక్కోకుండా ఉంటారు. ఎప్పుడు కూడా ఏది ఎక్కడ ఎవరి దగ్గర ఏముండాలో అది ఉండే ప్రయత్నం చేయాలి అన్న ఒక ఆలోచనతో మేము పనిచేసుకుంటూ ముందుకెళ్ళడం. ఈ ఉద్యమంలో అంటే ఈ ఉద్యమమే చెప్పాలి, ఈ ఉద్యమంలో సహకరిస్తున్న ప్రతి మిత్రుడు, ప్రతి సోదరిమణి, ఈ మధ్యన నాకు తెలిసిన సోదరిమణి కూడా పేరు పావని గారు, గురువు గారు నందులు బక్రీద్కి వెళ్ళిపోతూ ఉన్నాయి గోవులన్నీ కూడా అన్నప్పుడు ఆవిడ నాతో పర్సనల్గా మాట్లాడి గురువు గారిని అకౌంట్ నెంబర్ పెట్టమని చెప్పి నేను మా మిత్రుడు ప్రవీణ్ గారి అకౌంట్ నెంబర్ పెడితే ఆవిడ డబ్బులు వేయడం కూడా జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేము వ్యవసాయం చేస్తూ ఉన్నాము, కొంతమంది మిత్రులు వ్యవసాయం చేయలేకపోతున్నారు. అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మాట్లాడుతుంటాం కదండి. కానీ కొంతమంది ఉద్యోగం వ్యాపారరీత్యా మీ పనులు మీరు చేసుకుంటున్నా కూడా ఇది ఒక మానవతా దృక్పథంతో మన గోవులు బతకాలి, మన నంది బతకాలి, ఈ భూమి ఏదైతే ఉందో ఈ నేల తల్లి దీన్ని బతికించాలి అన్న ఆలోచనతో ఎవరైతే పనిచేస్తున్నారో వారందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇందులో భవిష్యత్తులో ఏంటంటే 2045 సంవత్సరం నాటికి భూమి మీద మనం చేసే విధ్వంసం ఇలాగే ఉంటే ఏమి పండిన పరిస్థితి అని జగ్గు వాసుదేవ్ గారు దాదాపుగా 30 దేశాలకు పైగా ఒక మోటార్ సైకిల్ మీద తిరిగి ఆయన ప్రచారం చేశారు. ఆయన కూడా ఈ రోజున సేవ్ సాయిల్ అనే ఒక కాన్సెప్ట్తో ఆయన ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. మిత్రులారా, మా గురువు గారు విజయరామ్ గారు, మా మిత్రుడు ప్రవీణ్ గారు, డాక్టర్ శివకుమార్ గారు, వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నిజంగా వాళ్ళు చేసిన త్యాగం చరిత్ర మర్చిపోదు అని నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. అలాగే ఈ రోజున మనం ప్రతి ఒక్కరం కూడా మన బాధ్యత, మనం చేయవలసిన కార్యక్రమం ఏంటంటే రోడ్డు అమ్మడుండే నందులు గోవులు ఏవైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల రైతులతో మాట్లాడి ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేద్దాం అనుకున్న రైతులు ఉన్నారో వాళ్ళకి అనుసంధానం చేసి మన బాధ్యత ఏదైతే ఉందో దానిని మనం గౌరవించి ఇలా ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రోజున ఆవులుంటే గోవులుంటే ఏదైనా సాధ్యం అనేది ఏదైతే ఉందో రాజీవ్ దీక్షిత్ గారి నినాదం, దాన్ని మనందరం ముందుకు తీసుకెళ్ళడం. 88% రోగాలు అంటే రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 88% రోగాల్ని మన రోగాన్ని మనమే నయం చేసుకోవచ్చు. ఒక 12% ఏది ఉందో అది మన వల్ల సాధ్యం కాదు, వేరే వాళ్ళ మీద ఆధారపడతా ఉన్నాం రాజీవ్ దీక్షిత్ గారు చెప్తా ఉన్నారు. ఈ రోజున గోవు ఉంటే గోమూత్రం ద్వారా కావచ్చు, గోమయం ద్వారా కావచ్చు, గోవిచ్చే పాల ద్వారా కావచ్చు, పెరుగు అవ్వచ్చు, వెన్న అవ్వచ్చు, నెయ్యి అవ్వచ్చు, వాటి ద్వారా మన జీవన విధానంలో భాగం చేసుకుని మనందరం కూడా ఈ గోవుల గురించి, భూముల గురించి మన ఈ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్ తరాల కోసం మనందరం కలిసి పనిచేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.